Hi friends, welcome to Madhurima Boutique. ఈరోజు అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అండి. మనం వీణా గారి ఆర్డర్ నంద్యాల నుంచి అన్నాం కదా, తన డిజైన్స్ అన్ని ఎలా చేసామో ఒకసారి చూద్దాం. ఈరోజు నేను వేసుకున్న శారీ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకున్నాను. మొత్తం మనము ఇలా లట్కన్స్తో వర్క్ చేసుకున్నాం చూడండి. హ్యాండ్ అయితే ఎంత బాగుందో. హ్యాండ్ ఇలా కింద స్కాలప్ ఇచ్చేసి టోటల్ ఇలా వర్క్ చేసేసాను. ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ అండి, టోటల్ ఇలా బోట్ నెక్ చేసుకున్నాను. ఫ్రంట్ వచ్చేసి, బ్యాక్ చూడండి ఇలా టోటల్ హై బ్యాక్ కూడా టోటల్ వర్క్ ఇచ్చేసుకున్నానండి. Front and back full work వచ్చేసింది బోట్ నెక్కు. చూడండి, మేడం పట్టు శారీ పంపించారు కదా, డిజైన్ కూడా మేడమే సెండ్ చేశారండి. ఇలా డిఫరెంట్గా మనం వర్క్ చేసేసాం చూడండి. Total front and back work వచ్చేసి హ్యాండ్కు బార్డర్ కంటిన్యూ చేస్తూనే ఇలా వర్క్ ఇచ్చేసాం చూడండి. ఇక్కడ బార్డర్ ఇచ్చేసి టోటల్ బుట్టి వచ్చేసింది. మగ్గం ట్యాజిల్సే చేసాం చూడండి, ట్యాజిల్స్ కూడా మగ్గంతోనే వచ్చేసాయి. ఇది కూడా బోట్ నెక్ ఇచ్చేసి ఇలా టెంపుల్ స్టైల్లో చేసేసాం చూడండి. నెక్ షేప్ ఇలా స్కాలప్తో వచ్చేసింది. ఇది కూడా కంప్యూటర్ వర్క్ అండి. మనం ఇలా బోట్ నెక్ షేప్లోనే ఇచ్చేసాం. వర్క్ కూడా ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. హ్యాండ్ కూడా ఇలా సింపుల్గా బుట్టి ఇచ్చేసాము. బార్డరే కావాలన్నారు మేడం, టోటల్ ఇలా బుట్టి ఇచ్చేసాము. చూడండి ఎంత డిఫరెంట్గా ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్గా వచ్చేసాయి. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. బ్యాక్ ఇది కూడా సింపుల్ నెక్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. స్కాలప్లోనే డిఫరెంట్గా ఇలా మనము రివర్స్లో ఇచ్చేసాం చూడండి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చేసింది. ఇది కూడా మనకి ఆరెంజ్ శారీ చూపించాం కదండి బాందిని స్టైల్లో, ఆ శారీది మనకి శారీ అవైలబుల్లో లేదనేసి బ్లౌజ్ ఒకటే చేస్తున్నాను చూడండి. శారీలో వచ్చిన చిన్న బార్డర్ మిగిలిందండి మేడం, చాలా హెవీగా వచ్చేసింది. చిన్న బ్లౌజ్ ఉంది. మనం ఇలా స్కాలప్తో టోటల్ చూడండి బ్లౌజ్కు ట్యాజిల్స్ అంబ్రిల్లాలోనే పైపింగ్ ఇచ్చి చేసాము. ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. వీణా గారు నంద్యాల నుంచి ఈ ఆర్డర్ ఇచ్చారండి. Thank you so much me order వీణా గారు.